హలో ప్రవీణ్ జాంబవ్,
హలో అన్నా నమస్తే అన్న, జయమాదిగా అన్న నమస్తే అన్న.
నమస్తే. మా నేను అంత కొద్ది బిజీగా ఉన్నాను ఆయన. ప్రెస్ మీట్ తర్వాత చిన్న చిన్న ఇంటెలిజెన్స్ ఏజీని కలవడము ఇవన్నీ పెట్టుకున్నాను నిన్న.
అన్న
రాత్రి పొద్దుపోయింది, ఆ టైంలో చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ మీరు ఎలా ఉంటారో అని ఇంకా చేయలేదు.
ఏమనుకోకుండా మెసేజ్ పెట్టాను
No problem, no problem. అయ్యా చూడు, ఒక మాట చెప్తాను నేను.
అన్న.
ఈ సమాజంలో ఉండబడినటువంటి మనుషులు ఏ ఒక్కళ్ళు ఏ ఇద్దరు ఒకటి కాదు.
అవును
మనిషి చేతికి ఉండబడిన ఏళ్ళు కూడా ఒకలాగుండవు, ఒక తల్లికి పుట్టిన బిడ్డలు కూడా ఒకలాగుండరు.
అవును, వాస్తవం,
ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి దాన్ని ఏమంటారంటే ఎవరి సిద్ధాంతాలు, ఎవరి విధానాలు ఎవరి వాళ్ళకు ఉంటాయి. బట్ నువ్వు నాతో ఏకీభవించాలనో నేను నీతో ఏకీభవించాలని కూడా అది కాదు కదా.
కరెక్టే.
ఎవరు నాది నా సిద్ధాంతం నాకు అనిపిస్తే, నీకు అనిపిస్తే నాతో జర్నీ చేస్తావు, నీ సిద్ధాంతం నాకు కరెక్ట్ అనిపిస్తే నీతో జర్నీ చేస్తాను, అంతే కదా.
అవును, నిజం అనేది ఒకటి ఉంటది కదన్నా,
నాకు ఖచ్చితంగా ఉంటుంది. నిజం లేకుండా ఎక్కడికి పోతుంది?
అంతే కదా.
నిజం అనేది 100% ఉంటుంది నాయన. నిజం అనేది
సిద్ధాంతాలు ఎవరికైనా ఉండొచ్చు, కాకపోతే వాస్తవం అనేది ఒకటే కదా.
అది 100% ఉంటుంది. ఇప్పుడు వాస్తవాలు, నిజాలు ఇవన్నీ కూడా తాత్కాలికంగా అబద్ధం అనేది లేదంటే అవి అదే ఆ ప్రపంచాన్ని చుట్టినా ఈ రోజు కాదు రేపు, రేపు కాదు ఎల్లుండికైనా కానీ ఆ నిజం అనేది, ఆ వాస్తవం అనేది ఖచ్చితంగా తెర మీదకి వస్తుంది.
అవును.
వస్తుంది నాయన.
అంటే విషయం ఏంటన్నా, నేను అంటే మీరు ఇప్పుడు మాట్లాడుతున్న క్రమంలో నేనైతే ఎంఆర్పిఎస్ లేకపోతే కృష్ణమాదిగ పక్షం అని చెప్పి మీరు అనుకోకండి.
నో ప్రాబ్లం, నో ప్రాబ్లం, మాట్లాడినా నీ అభిప్రాయం చెప్పు, తప్పే ఉంది.
నాకు అభిమానం అయితే ఉంది, ఆయన అంటే అభిమానం అయితే ఉంది, అందులో అనుమానం లేదు. కాకపోతే ఆయనతో కూడా నాకు విభేదాలు ఉన్నాయి కొన్ని, అందరితో ఉంటాయి. మనకు నచ్చిన, పూర్తిగా నచ్చిన మనుషులతోనే మనకు ఎంతో కొంత ఒకటి రెండు విభేదాలు ఉంటాయి.
అవును.
సో అలాగే ఇప్పుడు మీరు ఆయన ఇప్పుడు బీజేపీతో వెళ్ళటం లేకపోతే ఆయన మనువాదం అని చెప్పి వ్యాఖ్య చేశారు కదా, అంటే మాదిగలు బీజేపీలో ఉంటే అదేమైనా రాజ్యాంగబద్ధంగా ఏదైనా నేరమా అన్నా లేకపోతే ఇంకేమైనా అవుతుందా?
నా నేనంటే మాదిగలు బీజేపీలో, నేను బీజేపీ కో లేకుంటే మను దానికో వ్యతిరేకంగా నేను మాట్లాడలేదు. నేను అంటే ఒక్క నిమిషం మాట్లాడుకుందామా?
చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వర్గీకరణ విషయంలో చేసింది ఏంది? ఇప్పుడు మనకి 94లో మొదలైంది నాన్న.
అవును
94 నుంచి అంటే నేను ఒక 3-4 సంవత్సరాలు మాత్రమే నిజాయితీ కలిగిన ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో మీ నాన్నగారి పాత్ర కూడా ఉంది మొదటి దశలో.
అవును అవును
మేము సెప్టెంబర్ 28, 96న అక్కడ సభ జరిగినప్పుడు మేమందరం అక్కడికి వచ్చాం.
అవును
అక్కడికి వచ్చి నాన్నగారే మమ్మల్ని అందరినీ శ్రీకాకుళం, విజయనగరం అవన్నీ కూడా కారు పెట్టుకొని మమ్మల్ని అందరినీ తిప్పి ఆ సభను జయప్రదం చేయడం కోసం కూడా మేము పనిచేసాం.
అవును
కానీ 97 ఏప్రిల్ 14న పాదయాత్ర, జూన్ 6కి హైదరాబాద్ చేరడం, రామచంద్రరాజు కమిషన్ పడటం, కమిషన్ నివేదిక అమలు చేయండి అని చెప్పని ఆమరణ దీక్ష చేయడం, ఆమరణ దీక్ష చేస్తున్నప్పుడు తెల్లబండ్ల రవి మాదిగ చనిపోవడం, రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారడం, మొత్తం రాష్ట్రం అంతా అగ్నిగుండంగా మారడం, దానికి ప్రభుత్వం ఇది కావడం, ఒక జీవో తీసుకురావడం, ఆ జీవోని హైకోర్టులో మాలలు సింగిల్ బెంచ్ కొట్టేయడం, మళ్ళీ డివిజన్ బెంచి ఆర్డినెన్స్ తీసుకోండి, గవర్నర్ ఆమోదంతో ఆర్డినెన్స్ తీసుకొని రాష్ట్రపతి ఆమోదంతో అమలు చేసుకోండి అని చెప్పి సైజ్ చేయడం, అదంతా వరకు అక్కడ వరకు నడిచినటువంటిదంతా కూడా ఒక నిజాయితీ, ఒక నిబద్ధత, మాదిగ బిడ్డ అనేటువంటి ప్రతి ఒక్కడు రోడ్డు మీదకి వచ్చి ఆ ఉద్యమం మేము గెలవాలి అనే సంకల్పంతో పనిచేశారు.
అవును. అవును. అవును.
బట్ అయితే ఏ ఏ ఉద్యమాన్ని అణిచే ప్రయత్నం చేసి మరి బిడ్డలు చనిపోయి ప్రభుత్వం మీద చేసాము, మళ్ళీ అదే ప్రభుత్వంతో మనం చెలిమి చేస్తాం, మిత్రులను గెలిపిద్దాం శత్రువులను ఓడిద్దామని. అప్పటి వరకు ఉద్యమం మాదిగల ఆకాంక్ష మీద నడిచిన ఉద్యమం ఒక్కసారిగా రాజకీయ రంగు పులుముకుంది, రాజకీయంగా మొత్తం మారిపోయింది. తర్వాత అక్కడి నుంచి జరిగిన పరిణామాలన్నీ 99 నుంచి 2004 దాకా వర్గీకరణ జరగటం, 2004 నవంబర్ 5న వర్గీకరణ రద్దు అవ్వడం, రద్దు అయిన తర్వాత మనం పిటిషన్ వేయకుండా మాలలతో ఒక జెంటిల్మెన్ ఒప్పందం అని చెప్పుకొని దాన్ని పోకుండా సుప్రీంకోర్టుకి ఆగిపోవడం, అక్కడి నుంచి పార్లమెంట్లో చట్టం చేయాలి, పార్లమెంట్లో చట్టం చేయాలని మనం నిన్నటి వరకు మనం పోరాటం చేశాం.
అవును. అవును.
మోడీ సభకు వచ్చేంత వరకు నవంబర్ 11వ తారీఖు వరకు పార్లమెంట్లోనే చట్టం చేయాలని ప్రయత్నం చేశాం.
అవును.
ఆ పార్లమెంట్లో చట్టం చేయాలనుకునే క్రమంలో సుప్రీంకోర్టులో ఉండబడినటువంటి వర్గీకరణ అంశాన్ని వదిలేశాం కంప్లీట్ గా, అసలు సుప్రీంకోర్టు జోలికి వెళ్ళలేదు.
అవును.
కానీ మన రద్దయినప్పుడే పంజాబ్ రద్దయింది. పంజాబ్ వాళ్ళు అంటే పంజాబ్ రద్దు అవ్వడంతో వర్గీకరణ వ్యతిరేకులు ఇక్కడ సుప్రీంకోర్టు కొట్టేసింది కాబట్టి దీన్ని కూడా రద్దు అయిందని చెప్పారు. అక్కడ పంజాబ్లో పోవడం, పంజాబ్ కోర్టు రద్దు చేయడం, దాని మీద పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా హైకోర్టుకు వెళ్ళడం, అక్కడ రద్దు అయిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ కావడం, సుప్రీంకోర్టులో వాళ్ళ వాదన వినిపించుకునే క్రమంలో 2020 ఆగస్టు 27వ తారీఖున ఒక అభిప్రాయం, అరుణ్ మిశ్రాతో కూడిన ఒక అభిప్రాయం రావడం, అభిప్రాయం వచ్చినా కూడా 3 ఏళ్ల పాటు మనం సుప్రీంకోర్టుకి పిటిషన్ ఇంప్లీడ్ అవ్వలేదు.
అవును.
ఓకే, ఇదొక అంశం. అయితే దీనిలోనే మనం 25 సంవత్సరాల కాలం నుంచి, అంటే నేను ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ప్రత్యక్ష సాక్షినే కదా తమ్ముడు,
అవును.
అదే 25 సంవత్సరాల నుంచి కిషన్ రెడ్డి మన మిత్రుడని మనం చెప్తాం, వెంకయ్య నాయుడు మా పెద్దన్న అని చెప్తాం.
అవును.
చెప్పుకోబడుతున్నటువంటి మనము 2014 నుంచి బీజేపీ అధికారంలో ఉంది.
అవును.
అధికారంలో ఉండబడిన బీజేపీ అనేక సందర్భాల్లో వెంకయ్య నాయుడు అయితే మన మీటింగులకి మన వేదికలకి ఎన్నిసార్లు వచ్చాడో లెక్కలేదు, కిషన్ రెడ్డి ఎన్నిసార్లు వచ్చాడో లెక్కలేదు, ఢిల్లీలో పెట్టినప్పుడు సుష్మా స్వరాజ్ వచ్చింది, అందరూ రాజ్నాథ్ సింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నామని చెప్పడంతో పాటు తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా ఎన్నికల మేనిఫెస్టోలో పెడతారు.
అవును. అవును. అవును.
తెలుగుదేశం కూడా అప్పుడు కలిసి ఉంటాయి, పొత్తులో ఉంటుంది వాళ్ళతోటి.
అవును.
ఆ ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టి 100 రోజుల్లో వర్గీకరణ చేస్తూ ఉంటారు.
అవును.
100 రోజులు పోయి 10 సంవత్సరాలు, అంటే 10 సంవత్సరాలు అంటే ఇంకా ఎన్ని వేల రోజులు నువ్వు లెక్కయి.
ఓకే.
అన్నా?
3600 రోజులు పైన అవుతుంది. అయితే ఒక్క రోజు కూడా వర్గీకరణ అంశాన్ని వాళ్ళు మాట్లాడరు. మాట్లాడకపోయింది కాక బీజేపీ మన బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఇంకొకళ్ళు అంశాన్ని లేవనెత్తినా మేము రాష్ట్రాలకు లేఖలు రాసాము, 7 రాష్ట్రాలు అనుకూలంగా ఉన్నాయి, 13 వ్యతిరేకంగా ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం మాత్రం వ్యతిరేకిస్తుందని చెప్పింది చెప్పుకుంటా వచ్చారు.
అవును.
అంశాన్ని పార్లమెంట్లో చట్టం చేసే దగ్గరికి చేయలేదు.
ఉమ్,
సో ఇప్పుడు మోడీ సభకు వచ్చిన తర్వాత దాన్ని మొత్తం మారిపోయి మీరు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారు, మీతో కలిసి పనిచేస్తాను అంటాడు.
ఉమ్,
సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ కాదు, లేకుంటే మందకృష్ణ కాదు, సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తుంది పంజాబ్ గవర్నమెంట్.
అవును. ఉమ్.
సో ఓకే, కలిసి పనిచేస్తానన్నాడు, పార్లమెంటులో చట్టం చెయ్యమని చెప్పేశాడు.
పార్లమెంట్లో చట్టం చేయనని చెప్పారా?
అంతే కదా దాని అర్థం. సుప్రీంకోర్టులో గీతో కలిసి పనిచేస్తాను. ఇప్పుడు ఈ భారతదేశంలో అత్యంత కష్టతరమైన ఆర్టికల్ ఏందో తెలుసా నాయన?
ఉమ్.
370 ఆర్టికల్.
370 అవును.
అలాంటి 370 ఆర్టికల్ ని ఏ కమిటీ వేసి రద్దు చేశాడు?
ఉమ్.
త్రిపుల్ తలాక్ ఏ కమిటీ వేసి రద్దు చేశాడు?
అంటే అక్కడ అవకాశం ఉంది కదన్నా, 370 ఆర్టికల్ రద్దు చేయడానికి, అంటే ఒక ప్రభుత్వం రద్దు చేయడానికి
ఎక్కడ నేనంటే నాయన, నేను అవకాశం ముందు రద్దు చేశాను, నేను కాదంటలేదు దాన్ని. నేను
రాజ్యాంగబద్ధంగా కూడా అక్కడ అవకాశం ఉందన్న. కానీ ఇది ఇప్పుడు ఈ వర్గీకరణ అనే అంశము రాజ్యాంగబద్ధంగా అవకాశం లేనటువంటిది.
రైట్
చట్టసభల్లో
ఎలా చెప్తారు అది? ఎలా చెప్తారు?
అని నా అభిప్రాయం, నాకు తెలియదు, మీరు రాంగ్ అయితే కరెక్ట్ చేయండి.
దానికి నేను ఒక మాట చెప్తాను. మరి రాజ్యాంగబద్ధంగా అవకాశం లేని దాన్ని ఎందుకు 20 ఏళ్ళు మాదిగ ప్రజలని సుప్రీం పార్లమెంట్ లో చట్టం చేయాలి, పార్లమెంట్ లో చట్టం చేయాలని చెప్పి ఉద్యమాలు చేసి దామోదర్ మాదిగ మహేష్
అదే అదే నేను అక్కడికే వస్తున్నాను అన్న. ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా అనే ఒక ప్రభుత్వం అనేది పూర్తి మద్దతుతో మీరు అన్నట్టు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 7 రాష్ట్రాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి అని చెప్పాను. పూర్తి రాష్ట్రాల తరపు నుంచి కూడా మెజారిటీ రావాలి. అది చాలా పెద్ద ప్రొసీజర్. అండ్ అలాగే అక్కడ చట్టసభల్లో కూడా మెజారిటీ ఉండాలి బిల్లు ఆమోదం పొందడానికి.
నేను అడుగుతున్నాను నాయన, ఓకే నువ్వు చెప్పింది దానికి
అదే ఒక మాట కానీ ఒక మాట పూర్తి.
370, ఒక్క నిమిషం, 370 ఆర్టికల్ రద్దు చేస్తూ ఏ రాష్ట్రాల అభిప్రాయం అడిగాడు? అగ్రకుల పేదలకు రిజర్వేషన్ ఇస్తూ ఏ రాష్ట్రాల అభిప్రాయం అడిగాడు?
అదే చెప్తున్నానన్న, అక్కడ మనకి రాజ్యాంగబద్ధంగా ఆ 370 ఆర్టికల్లో ఆమోదం పొందడానికి రాష్ట్రాల ప్రమేయం లేకుండానే ఆమోదం పొందడానికి అక్కడ అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఈ చాలా సంక్లిష్టకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ వర్గీకరణకి.
ఆఫ్టర్ ఆల్ నాయన సంక్లిష్టం కాదు, సంక్లిష్టం అనే పదం వర్గీకరణ కోసం వాడబాకండి. 370 ఆర్టికల్ కన్నా సంక్లిష్టమైంది భారతదేశంలో ఏదీ లేదు. ఆఫ్టర్ ఆల్ ఎస్సీ వర్గీకరణ అనే అంశం ఆఫ్టర్ ఆల్.
అదే ఆఫ్టర్ ఆల్ అని అనుకోవట్లేదన్న నేను. అంటే ఎందుకంటే మనం ఒకవేళ మనం గనక బిల్లు ఆమోదింపబడినా కూడా అక్కడ ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వం, ఒక మాట బీజేపీ ప్రభుత్వం గనక చేసినా కూడా అయినప్పటికీ కూడా వీళ్ళు ఈ చట్టసభల ద్వారా మళ్ళా వెళ్తున్నారు, వెళ్ళి ఆపుతున్నారు వాటిని.
ఓకే, మీ అభిప్రాయం మీ అసలు పెట్టలేదు కదా నాయన. ఎవరు పోయారు చట్టసభలకి? పార్లమెంట్ లో వర్గీకరణ వద్దు అని చెప్పి ఎవరు స్లోగన్ ఇచ్చాడు?
వర్గీకరణ వ్యతిరేకులు మళ్ళా చట్టసభలు కాదు, నేను అంటుంది చట్టసభలు
పార్లమెంట్కి ఎవరు?
నాయనా ప్లీజ్, నేను ఒక మాట, మాలలు వర్గీకరణ అడ్డుకుంటామని 1 లక్ష మంది ఎక్కడైనా సబ్బెట్టారా? వర్గీకరణ అడ్డుకుంటామని పార్లమెంట్ లో ప్లేకార్డులు పెట్టుకో.
అదే వాళ్ళ అజెండా అదే కదన్నా. ఇక్కడ మాలలు ఒకలే కాదు కదా.
ఓకే ఓకే, అజెండా అదే, నేనంటే అదే తమ్ముడు.
నేను అంటుంది చట్టసభలు కాదు, అంటుంది నేను అక్కడ మన కోర్టులు
ఇప్పుడు చట్టసభలు అన్నావు, కోర్టు కూడా ఏం చెప్పింది?
కోర్టులు కోర్టులు.
2004 తీర్పు ఒక్కసారి 2004 తీర్పు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? భారత రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్నా తీసేయాలన్నా అధికారం రాష్ట్రాలకు లేదు, పార్లమెంటులో అది చట్టం కావాలి, 341 ఆర్టికల్ను సవరించాలి అని చెప్పింది.
అవును అవును అవును.
ఓకే, ఇక్కడ 341 ఆర్టికల్ ప్రకారం ఉదహరించిన సుప్రీంకోర్టు తీర్పే తప్పు. ఎందుకంటే 59 కులాలను 60 చేయలేదు, 61 చేయలేదు, లేదా 59 కులాలను 56 చేయలేదు, 57 చేయలేదు. 59 కులాలను వారి వారి జనాభా దామాష ప్రకారం ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చింది. సో 341 ఆర్టికల్ సవరణకి కులాలను కలపాలన్నా తీసేయాలన్న కదా, లేదు.
అవును
ఓకే, వర్గీకరణ రిజర్వేషన్లు ఎవరిస్తారు నాన్న? రిజర్వేషన్లు అమలు చేసేది ఎవరు, ఇచ్చేది ఎవరు? తమిళనాడులో ఎంత శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయి?
అవును. 16-17% అనుకుంటా.
ఓకే, సరే అనుకో. తమిళనాడులో మనంటే 15% కన్నా ఎక్కువ శాతం రిజర్వేషన్ అమలు అవుతున్నాయి కదా.
అవును.
ఓకే, బీసీలకి అక్కడ ఆ స్టేట్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది కదా.
స్టేట్ గవర్నమెంట్. అవును
పంజాబ్ అడుగుతున్నది ఏంది?
అవును
రాష్ట్రాలకు రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉన్నప్పుడు పంచుకునే అధికారం కూడా ఉంటుంది కదా అని అడుగుతుంది.
అవును అవును.
దానికి దేన్ని సవరించాలి?
రాజ్యాంగం ఇప్పుడు ఆర్టికల్ని.
నేను అసలు 341కి దీనికి సంబంధం ఏందంట? ఇప్పుడు రాష్ట్రాలకు రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉంది. ఇప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకి 4% 5% రిజర్వేషన్ ఇచ్చాడయ్యా, ఆయనకి అధికారం ఉంది కాబట్టి ఇచ్చారు.
అవును.
తర్వాత మళ్ళీ మనోళ్ళు కోర్టుకు వెళ్ళారు, కొట్టేసుకున్నారు. ఓకే, అంటే ఇచ్చే అధికారం ఎవరికి ఉంది?
రాష్ట్రాలకు.
మరి పంచే అధికారం ఎవరికి ఉండాలి?
అదే శాశ్వత పరిష్కారం చూడాలి కదన్నా మనం. ఏంటంటే
రైట్. ఇప్పుడైనా సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? శాశ్వత పరిష్కారం రాష్ట్రాలు చేసుకోమని చెప్పిద్దా? చెప్పదు. ఈ విధంగా వచ్చింది కనుక ఇది రాష్ట్రాలకు అధికారం ఇవ్వాల్సిన అవసరము, అన్ని వెనకబడిన వర్గాలకి ఆ ఫలాలు అందాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని మీద మీరు పార్లమెంట్ లో చట్టం చేసి అది ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి మళ్ళీ పార్లమెంట్ పంపిస్తుంది. మళ్ళీ పార్లమెంట్ చట్టం చేసి మళ్ళీ రాష్ట్రాలకు పంపిస్తుంది. అంటే ఇప్పుడు వర్గీకరణ ఉద్యమం ముగిసినట్ట మొదలైనట్ట? 30 సంవత్సరాల పోరాటము ఆరంభమైనట్ట లేకపోతే ముగిసినట్ట? మళ్ళీ
ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం మీరు మీ మార్గం ఏంటి అసలు? మీరు ఏ విధంగా అవుతుందని అనుకుంటున్నారు చెప్పండి మాకు. అది ఆమోదం అయితే మేము అంగీకరిస్తాం.
ఓకే రైట్, సమస్యకు పరిష్కారం అనేది ఇప్పుడు రాష్ట్రాల చేతుల్లోనూ లేకపోతే ఇంకొకటి చేతుల్లో లేకుండా సుప్రీంకోర్టుకు తోసేశారు నాయన. Supreme court decision, సుప్రీంకోర్టు తన నిర్ణయం చెప్పిన తర్వాత ఆ నిర్ణయానికి అనుగుణంగా మళ్ళా సమస్య పార్లమెంట్కి రావాల్సిందే, మళ్ళీ రాష్ట్రాలకు రావాల్సిందే.
అవును.
అప్పుడు రాష్ట్రాల్లో వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన ప్రయత్నం చేయాల్సిందే. అంటే వర్గీకరణ సమస్యని పార్లమెంటులో చట్టం చేసి ముగించాల్సినటువంటి ప్రధాని సుప్రీంకోర్టులో మీతో కలిసి పనిచేస్తానని చెప్పండి. అంటే సమస్య పరిష్కరించాల్సింది ఎవరుమా? ఈ దేశంలో, ఈ భారతదేశం ప్రపంచంలోని గొప్ప ప్రధానిగా పేరుంది కదా.
అవును అవును.
మరి అలాంటి ప్రధాని మన వేదికకు వచ్చి పార్లమెంట్ లో చట్టం చేస్తానని చెప్పకుండా సుప్రీంకోర్టులో మీతో
నేను అదే చెప్తున్నానన్నా, బీజేపీకి ఏదైనా ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏం ఆశిస్తుంది? మద్దతు ఆశిస్తుంది, వ్యతిరేకత ఆశించదు కదా. ఒక జనసమూహం నుంచి మద్దతు ఆశిస్తుంది, వ్యతిరేకత ఆశించదు కదా. మనం తెల్లారు లేస్తే దళిత ఉద్యమాల పేరు మీద ఉదయం లేస్తే మనువాదము, మూతికి ముంత, ముడ్డుకి చీపురు, ఆర్ఎస్ఎస్ గుండాలు అని చెప్పి ఇదే మాట 75 సంవత్సరాలుగా చెప్తూ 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 ఉంటే బీజేపీకి
అది జరగటం లేదా నాన్న? అది జరగటం లేదా?
ఏం జరుగుతున్నాయన్నా?
ఓకే, మనం ఓకే, మనం హిందువులమే, నేను అంగీకరిస్తా, మనం హిందువులమే.
ఏం జరుగుతున్నాయన్నా?
నేను నా పేరు అది, నేను నా మొత్తం, నేను నా హిందుత్వం ఈ రోజుకి రుద్రాక్ష నా మెడలో ఉంటది, అదొక నిమిషం.
ఓకే.
నేను హిందువునే, కానీ కంచాయాలి అంటాడు, నేను ఎట్లా హిందువుని అవుతా?
ఈ కంచ ఐలయ్య గురించి ఏం చెప్తారన్నా నాకు?
నేను ఆ పుస్తకం చదివేవా?
అక్కడ మహారులతో కూర్చొని అక్కడ మహారులతో వాళ్ళ నాటకాలు, వాళ్ళ రాజకీయాలు తెలియదు అన్నా మనకి.
నేనంటే అనుకుంటే ఈ రోజు క్రిస్టియన్లంతా కూడా, లేకపోతే వీళ్ళందరూ ఈ క్రిస్టియన్ సమాజం ఎందుకు ఏర్పడింది? ఏర్పడడానికి కారణం ఎవరు?
అది నేను సమాధానం చెప్పి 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 అలిసిపోయానన్నా, మళ్ళా చెప్తాను మీకు. మనం ఏం చేసాము, పొరపాటు ఎక్కడ చేసామంటే, మొట్టమొదట సరే మీరు అన్నట్లుగా జరిగింది, జరిగిపోయింది, కానీ మంచికో చెడ్డుకో వెళ్ళాం, అది వేరే విషయం. కానీ ఇప్పటికైనా తెలుసుకోవాలి కదా వాస్తవాలు. వాళ్ళు ముందుగా వెళ్ళారు మిషనరీలకి వెళ్ళి వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యారు. మొట్టమొదట దళిత సాహిత్యాన్ని చేతుల్లో తీసుకుంది ఎవరు?
వాళ్ళ దిశేనా, వాళ్ళ దిశ అసలు ఇప్పుడు మాలలు ఎడ్యుకేట్ అయ్యారు, మాదిగలు కాలేదు.
అదే చెప్తున్నా, మన మైండ్ లో, మన మెదడులో మనం అనుకుంటున్నాం అన్నా, మనం అనుకుంటున్నాం మన దళిత ఉద్యమాలు చేస్తున్నామని
లేదు, ఇను మాలలైనా మాదిగలైనా మిషనరీకి వెళ్ళడానికి కారణం ఏంది?
చెప్తాను. అదే నేను చెప్తున్నాను అన్న, నేను చెప్తున్నాను, అదే చెప్తున్నాను. ఇప్పుడు మనం మన మెదడులో మనం అనుకుంటున్నాం ఏంటంటే దళిత ఉద్యమాలు చేస్తున్నామని అనుకుంటున్నాం తప్ప మనం చేస్తుంది దళిత ఉద్యమాలు కాదు. మన మెదడులో ఏంటంటే వాడు భావజాలాన్ని, ఒక భావజాలాన్ని మనం నింపాడు 75 ఏళ్ళుగా. 75 ఏళ్ళుగా ఒక భావజాలాన్ని నింపాడు వాడు.
75 ఏళ్ళు కాదు నాన్న, వేల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా.
ఎవరు? మాలలే నింపారు. ఇక్కడ నేను తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే దళిత సాహిత్యాన్ని వాళ్ళు సొంతం చేసుకున్నారు. కుసుమ ధర్మన్న దగ్గర నుంచి, బొజ్జా తారకం దగ్గర నుంచి, ఈనాటి కత్తి పద్మారావు వరకు వాళ్ళు చెప్పింది ఏంటి? దళిత ఉద్యమాలు అంటే ఏంటి? ఏకంగా ఒకే పందాలో వాళ్ళు చెప్పింది ఏంటంటే దళిత ఉద్యమం అంటే ఏంటంటే హిందూ వ్యతిరేకతతో కూడుకున్నటువంటి ఉద్యమం అంతే. దానివల్ల ఏం ప్రయోజనం?
అదే నేనంటే ఓకే నాన్న, ఓకే.
మనం ఏం సాధించాం? ద్వేషం, బ్రాహ్మణ ద్వేషాన్ని సాధించాము, హిందూ ద్వేషాన్ని సాధించాం.
హిందూ వ్యతిరేకత ఎందుకు
ఏమైనా ఫలితాలు వచ్చినాయా? జీవితాల్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? సరే, మనం క్రైస్తవ్యాన్ని స్వీకరించాము, ఏమైనా తెల్లోడు ఏమైనా వాళ్ళ ఇంట్లో పిల్లల్ని మనకి ఏమైనా మనకి ఇచ్చాడా?
కాదు కాదు కాదు. ఇప్పుడు
మనం అల్లుడిగా చేసుకున్నాడా? లేకపోతే మనకేమైనా?
అంబేద్కర్ మనువాదాన్ని ఎందుకు వ్యతిరేకించాడు?
అంబేద్కర్తో నాకు విభేదాలు ఉన్నాయన్నా. అంబేద్కర్ వాదన ఏంటి? ఏంటి అంబేద్కర్ వాదన చెప్పండి, మీరు చెప్పండి. అంబేద్కర్ ఓకే, భీమా కోరేగావ్ ఘటన ఎలాగ దళిత జాతికి ఆత్మగౌరవం అవుతుంది చెప్పండి? మనకు సిగ్గు ఉందా అసలు?
నేనంటుంది
మనకు సిగ్గు ఉందా అంటే నాకు అర్థం కావట్లేదు. అక్కడ చమార్లు చంపినటువంటి మహర్లని మనం వెళ్ళి అక్కడ ఆత్మగౌరవంగా స్వీకరించుతాం అంటే అది ఆత్మగౌరవమా?
అయ్యా,
మనల్ని చంపిన వాడికి మనం వెళ్ళి అక్కడ అంజలి మనం వెళ్ళి అక్కడ చేస్తున్నామంటే అది ఆత్మగౌరవమా?
నువ్వు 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 ప్రణయ్ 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 జాంబ, ఒక్క నిమిషం.
చెప్పండి అన్న.
మీరు మాలా మాదిగల మధ్య మాట్లాడుతున్నారు.
అవును, మాలా మాదిల మధ్య కాదు.
నేను మొత్తం టోటల్ దీనిలో దేశంలో ఉండబడినటువంటి వ్యవస్థలు, వర్ణ వ్యవస్థలు, బ్రహ్మముఖాన బ్రాహ్మణులు పుట్టారని, భుజాల నుండి క్షత్రియులు పుట్టారని, ఊరెల నుండి వైశ్యులు పుట్టారని, పాదాల నుండి శూద్రులు పుట్టారని చెప్పి చెప్పుకుంటూ వచ్చి పంచములు చేసినటువంటి సమాజం ఎక్కడిది?
ఓకే, దానికి మార్గం చెప్తాను, చెప్పి వింటారా?
ఓకే, నేను ఒక మాట, ఈ సమాజం ఈ రోజు మిషనరీలా లేదా మాలలా మాదిగలా వాళ్ళ సాహిత్యం వచ్చిందా, వెనక ముందుకెళ్ళారా, మనం వెనకబడ్డామా అనే విషయం అటు పక్కన పెడితే, ఈ దేశ వర్ణ వ్యవస్థలో మనం ఎక్కడున్నాం? ఈ వర్ణ వ్యవస్థని వ్యతిరేకించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఆయనకి అవకాశం ఉంది అందరు.
బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు ఇవ్వడం ఏంటన్నా? మీలాంటి మీరు ఉద్యమాలు చేస్తే నాయకత్వం వహిస్తున్నారన్నా, మీరేంటన్నా అలాంటి మాటలు మాట్లాడతారు? నాకు అర్థం కావట్లేదు. అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇవ్వటం ఏంటన్నా? అంబేద్కర్ గారికి పూర్వమే రిజర్వేషన్ లేవా ఈ దేశంలో?
నేనంటే ఒక్క మాట నాన్న, రిజర్వేషన్లు సాహు మహారాజు కాలం నుంచి రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి.
అవును, ఉన్నాయి.
1937 నుంచి రిజర్వేషన్లు అమలు ఉన్నాయి.
నారాయణ్ చందవాడ్కర్ అని చెప్పి మొట్టమొదటగా ఈ రిజర్వేషన్లు కావాలని చెప్పి ఉద్యమించాడన్నా.
వాటికి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధత జరిగిందా లేదా?
ఎవరు చేశారు?
అది ఒక భారత రాజ్యాంగ రచనా కమిటీ కావచ్చు, ఒక అంబేద్కర్ కావచ్చు, అంబేద్కర్తో పాటు కొంతమంది.
అవును, మరి అది చెప్పండి. మరి కేవలం అందుకు మొత్తం క్రెడిట్ అంతా అంబేద్కర్ గారికి ఆపాదిస్తారు.
అరే నేనంటే ఓకే, రాజ్యాంగ అంబేద్కర్ కాబట్టి రచనా కమిటీ ఓకే, ఓ బృందం రాజ్యాంగబద్ధంగా మనకి ఆ హక్కులు కల్పించింది.
ఎస్, ఓకే, అవును
అవి ఎందుకు వచ్చినాయి? అగ్రవర్ణ సమాజంలో నిమ్న వర్గాలకు సరైనటువంటి అవకాశాలు అందక విద్యా ఉద్యోగం మొత్తం అవకాశాలు మొత్తం కూడా ఆ బ్రాహ్మణ వర్గాలకు ఇంకొక వర్గాన్ని దగ్గర చేరువవుతూ నా బిడ్డలు చదువుకోవడానికి అవకాశం లేదు, అవి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి రాజ్యాంగబద్ధంగా మనకు హక్కులు వచ్చిన తర్వాత కొంత చదువుకునే వచ్చింది.
అవును,
అవి లేకుండా పోవడానికి గల కారణం ఏంది?
అదే నేను చెప్తున్నాను. ఒక మాట,
ఈ దేశ మను వ్యవస్థ, ఈ దేశ వర్ణ వ్యవస్థ సమాజంలో మనం ఎక్కడ నెట్టేసింది?
మనువు అనే మాట తీసేయండి అన్న. ఇంకా మాలలు పెట్టినటువంటి భావజాల నుంచి బయటికి రండి అన్న. ఇలాంటి నాయకులు, ఇది ఖచ్చితంగా మాల భావజాలమే.
మాల భావజాలం ఏంది మా? ఇప్పుడు మాల భావజాలం అంటే
ఒక మాట వినండి, ఈ రోజు ఇక్కడ మీరు ఒక మాట సార్, అన్న ఒక్క మాట తీసుకోండి అన్న, దయచేసి ఒక మాట వినండి.
అలా అలా అంటే నువ్వేమైపోయావంటే తమ్ముడు, నువ్వు
ఇక్కడ మనకి ఈ దేశంలో ఇదే దేశంలో భక్తి ఉద్యమము మన మాదిగల ద్వారా జరిగింది, చర్మకారుల ద్వారా భక్తి ఉద్యమం జరిగిందన్న.
చెప్పండి.
సంత రవిదాస్ దగ్గర నుంచి హర్లయ్య, జ్ఞానకక్కయ్య, మాదార్ చెన్నయ్య, వీళ్ళందరూ కూడా చాలా దున్న ఇద్దాస్ వరకు కూడా చాలా అద్భుతమైన భక్తి ఉద్యమం జరిగింది. వాళ్ళు ఒక మార్గాన్ని నిర్దేశించారు కదా, మరి దాన్ని ఎందుకు మనం అసలు పట్టించుకోలేదు? నందనార్ కానీ నమ్మాళ్వారు కానీ వీళ్ళందరూ చర్మకారులే కదన్నా. వాళ్ళు అంటరానితనం వివక్ష పోవడం కోసం వాళ్ళు ఇదే ధర్మంలో ఉంటూ ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని నిర్దేశించారు కదా. వాళ్ళు ప్రాణాలకు తెగించి పోరాడారు కదా వాళ్ళందరూ కూడా బ్రాహ్మణ ఛాందస్వాదులతో. మరి ఆ త్యాగాలకి మనం విలువేమిచ్చాము?
ఎక్కడుంది అసలు ఆ పోరాటం? ఆ మార్గం ఎక్కడుందండి? చదువుకుంటున్నాం కనీసం మనం దాని గురించి? ఎవరికైనా తెలుసా అన్న? మాదారు చెన్నై శిష్యుడు బసవేశ్వరుడు, ఆయన ఒక ప్రత్యేకంగా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలతో ఆయన ఒక ప్రత్యేక వీరశైవం అని చెప్పి వాళ్ళు అక్కడ ఒక సమాజం మేలుకుంది, అద్భుతమైనటువంటి రీతిలో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు కదా. మరి అది ఎందుకు మనం మార్గంగా తీసుకోలేకపోతున్నాము? సంత రవిదాసుని ఈ రోజు మరి రవిదాసీలు చమార్లు ఏ స్థాయిలో వెళ్ళిపోయారన్న ఆర్థికంగా, మరి ఆ మార్గాన్ని మనం ఎందుకు తీసుకోలేకపోతున్నామన్నా? మనం ఒక్కటే చెప్తున్నాం, ఎంతకాలం ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను దూషించుకుంటూ మనం తక్కువ మనం తక్కువ అని బ్రతుకుతూ ఉంటాము, ఆత్మగౌరవం లోపంతోనే ఉంటాము, జాతి వనరుల మీద మనం హక్కుని మానసికంగా కోల్పోతాం కదన్నా. మీకు తెలియదా ఈరోజు క్రైస్తవ్యం అనేది వలస రాజ్యాలు స్థాపించి ఏ విధంగా ఆఫ్రికాని నాశనం చేసిందో తెలియదా? మనం ఎప్పుడు మనం తెలుసుకుంటామన్నా క్రైస్తవ్యం క్రైస్తవ్యం అవకాశం ఇస్తే వెళ్ళిపోతామా? ఎవడు అవకాశం ఇస్తాడన్నా? ఎవడికి ఇచ్చాడన్నా? వాడు ఇచ్చాడు సరే, ఈడు ఇంట్లో మన అన్న మనల్ని దూరం పెట్టాడన్నా, అన్న దూరం పెట్టాడని చెప్పి మన ఇంటిని ఎవడో బయట వాడికి తీసుకొచ్చి మనం వాడికి అప్పచెప్పి వాడేసే మోచేతి నీళ్ళు మనం తాగుతామన్నా, వాడిచ్చే భిక్ష మనం తీసుకుంటామన్నా?
దానికి కారణం ఎవరు నాయనా?
దాని కారణాలకు కూడా మనకి ఇప్పుడు ఇచ్చారు కదన్నా, మార్గాలు ఇచ్చారు కదన్నా. మనం మార్గాలు ఎందుకు తీసుకోవట్లేదు? ఇద్దాస్ గారు అద్భుతమైన మార్గాన్ని ప్రతిపాదించారు, హర్లయ్య గారు ఒక మార్గం ఉందన్నా, సంత రవిదాస్ గారికి ఒక మార్గం ఉంది కదన్నా, దాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నాం? జాతీయవాద భావనలతో మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం? ఈ దేశం నాది, ఇక్కడ ఉన్న వనరులు మావి, ఈ సంస్కృతి సాంప్రదాయాలు నిర్మించింది మేము, హిందుత్వం మీది కాదురా బాబు మాదిరా అని చెప్పి మనం ఎందుకు సొంతం చేసుకోలేకపోతున్నాం? తెల్లారు లేస్తే నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ, నేను తక్కువ అని ఏంటన్నా ఎంతకాలం తక్కువ అని అదే ఇస్తున్నాం మనం. మనము తక్కువ వాళ్ళమే, మన పిల్లలకు కూడా మనం తక్కువ వాళ్ళం అనే భావనే ఇస్తున్నాం, అదే ఇస్తున్నాం 75 సంవత్సరాలుగా. అరే మన ఇక్కడైతే ఈ రిజర్వేషన్లు దోపిడీ గురవుతున్నాయని చెప్పిన అంశం మనకు తెలియకుండా ఉండాలనే ఉద్దేశం మీద మనల్ని వాడు హిందూ వ్యతిరేకత వైపు మార్పించాడు.
తమ్ముడు, నేను వేల సంవత్సరాలుగా జరిగిన అణచివేత గురించి మాట్లాడుతున్నా, నువ్వు 70 సంవత్సరాల గురించి మాట్లాడుతున్నావు.
వేల సంవత్సరాలు అణిచివేత అన్న నేను మాట్లాడుతుంది, దానికోసమే కదా వాళ్ళు త్యాగాలు చేశారు అన్న. హర్లయ్యని ఏనుగులు వేసి తొక్కించారన్న, మరి ఆయన మార్గం ఏదన్నా?
ఓకే ఓకే, నేను ఓకే, నువ్వు చెప్పినటువంటి మనం అరే ఒక నిమిషం అబ్బా, ఒక్క నిమిషం అబ్బా, ఒక్క నిమిషం.
మరి అలా అయితే ఎల్సి గురుస్వామి మతం తీసుకున్నాడు అన్న. ఎల్సి గురుస్వామి ఒక మాట అన్న,
ఇప్పుడు వాళ్ళందరూ చేశారు, ఆ మార్గాన్ని మనం పోవాలి. నువ్వు మనం ఎంచుకోబడిన మార్గం, నువ్వు ఎంచుకోబడిన మార్గం.
సాంస్కృతిక ఉద్యమం ద్వారా జరుగుతుందన్న మార్పు ఖచ్చితంగా వస్తుందన్న.
ఓకే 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 ఓకే, నువ్వు ఆ సాంస్కృతిక ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్ళి, నీకు కూడా మేము అండగా నిలబడే ప్రయత్నం చేస్తాం.